వర్త్ వర్మ worth Aniket Verma batting next level ఉంది వర్మ. ఒక్కొక్క షాట్ చూస్తే అసలు కిర్రా కొడుతుండు, కళ్ళు చెదిరిపోతుంది వర్మ బ్యాటింగ్ చూస్తే. సన్ రైజర్స్ హైదరాబాద్లో టాప్ మోస్ట్ బ్యాట్స్మెన్లు టాప్ ఆర్డర్లో వచ్చి విఫలమవుతూ ఉంటే మనోడు మాత్రం మిడిల్ ఆర్డర్లో వచ్చి అసలు హైదరాబాద్కి లాస్ట్ టూ మ్యాచెస్లో వెన్నుముక లాంటి బ్యాటింగ్ చేసిండు, నెక్స్ట్ లెవెల్ బ్యాటింగ్ చేసిండు. లేకపోతే సన్ రైజర్స్ ఉన్న పరిస్థితిలో ఇంకా ఘోరమైన ఓటమిని చవి చూసేది. అనికేత్ వర్మ మాత్రం నెక్స్ట్ లెవెల్ బ్యాటింగ్ చేసిండు. ఐపీఎల్ ఆక్షన్లో కేవలం 30 ల్యాక్స్కే అనికేత్ వర్మని కొనడం జరిగింది కావ్య మారన్. కానీ ఈరోజు అంతకు మించిన పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు, నెక్స్ట్ లెవెల్ బ్యాటింగ్ చేస్తున్నాడు అనికేత్ వర్మ. అసలు టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు వెంట వెంట వెనుదిరుగుతుంటే మనోడు మాత్రం వెనుదిరగకుండా వెంటపడి మాత్రం వేటాడుతున్నాడు. కాకపోతే లక్ అనేది లేదు, బౌలింగ్ కూడా కొంచెం వీక్ ఉండడం వల్ల హైదరాబాద్ టీం అనేది ఓడిపోతుంది. అనికేత్ వర్మ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ బ్యాటింగ్ చేస్తున్నాడు. ఎవరైనా టాప్ ఆర్డర్ అవుట్ అయినప్పుడు వెంటనే వచ్చిన బ్యాట్స్మెన్లు మెల్లగా ఆచితూచి ఆడుతూ స్కోర్ బోర్డుని నెమ్మదిగా పరిగెత్తిస్తారు. కానీ మనోడు అట్లా కాదు, అటాకింగ్ గేమ్ ఉన్నది, దంచి కొడుతుండు, దుమ్ము రేపుతుండు, సిక్సర్లు మాత్రం స్పిన్లో మాత్రం అసలు లేపి లేపి కొడుతుండు. నిజంగా ఖతర్నాక్ బ్యాటింగ్ చేస్తుండు అనికేత్ వర్మ, నిజంగా సూపర్ అని చెప్పొచ్చు. ఇక ఉత్తరప్రదేశ్లో జన్మించి మనోడు మధ్యప్రదేశ్ ప్రీమియర్ లీగ్లో మాత్రం వేరే లెవెల్ బ్యాటింగ్ చేసిండు. దాని ద్వారా ఐపీఎల్ ఆక్షన్లోకి రావడం జరిగింది. 30 లక్షలకి బేస్ ప్రైస్కి కావ్యమారన్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు మాత్రం ఖచ్చితంగా 30 లక్షలు కాదు, కోట్ల విలువ చేసే ఆటను మాత్రం మనోడు కిరాక్ ఆడుతున్నాడు. అనికేత్ వర్మ ఇలానే రెచ్చిపోతే ఖచ్చితంగా ఇండియన్ టీంలో కూడా ఖచ్చితంగా వస్తాడు అనిపిస్తుంది. తన టాలెంట్ మాత్రం అమోఘం, అద్భుతం అని చెప్పొచ్చు. వేరే లెవెల్ బ్యాటింగ్ చేస్తున్నాడు. కిరాక్ టాలెంటెడ్ పర్సన్ అనికేత్ వర్మ. ఎల్ఎస్జీతో జరిగిన మ్యాచ్లో 36 రన్లు కొట్టిండు, 5 సిక్సర్లు కొట్టిండు, కిర్రాక్ ఆడిండు. నిన్న ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో 74 రన్లు కొట్టిండు, మంచి సిక్సర్లు కొట్టిండు. అవసరమైన టైంలో నిజంగా హిట్టింగ్ ఆడిండు. లేదంటే సన్ రైజర్స్కి ఘోర ఓటమి జరిగేది అనిపిస్తుంది. ఎందుకంటే టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అంతా విఫలమయ్యారు. అనికేత్ వర్మ మాత్రం వేరే లెవెల్ బ్యాటింగ్ చేసిండు, నిజంగా సూపర్ బ్యాటింగ్ చేసిండు. ఇలానే ఆడాలని కోరుకుంటూ, ఇండియన్ టీంలో కూడా తను ఎంపిక కావాలని కోరుకుంటూ మీ Saamaanyudu సైనింగ్ ఆఫ్. చూస్తూనే ఉండండి మన ఛానల్ని, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.